Hari Vastu ప్రేక్షకులందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు మనము ఒక ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ ప్రకారము మనము పురాతన వాస్తు మీద అధ్యయనం చేస్తూ అలాంటి ఆర్కిటెక్చర్ని అందరికీ అందిస్తున్నామంటే నిజంగా ఆ విశ్వకర్మ యొక్క ఆశీర్వాదం మన మీద 100% ఉంది. సో వాస్తు వాళ్ళందరూ కూడా ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ని నేర్చుకొని వాటి ద్వారా 10 మందికి గనక ప్లాన్స్ కానీ లేదంటే ఇంటికి సంబంధించిన మార్పులు చేర్పులు ఇస్తే చాలా మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయండి. సో ఈరోజు విశ్వకర్మ జయంతి రోజే మనం శ్రీధర్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము, ఇక్కడ ఇంటర్వ్యూస్ అనేది చేస్తాం.
నమస్తే అండి.
సో మీరు కూడా ఒక చిన్న మాట చెప్పండి అండి విశ్వకర్మ జయంతి సందర్భంగా.
ఓకే, నమస్తే అండి ప్రేక్షకులకు నమస్కారం. ఏంటంటే మనకి ఈరోజు ఇంత ప్రపంచంలో ఇంతమంది హాయిగా ఉన్నారు అంటే ఆ విశ్వకర్మ ప్రభావం, ఆ విశ్వకర్మ రాసినటువంటి గ్రంథాలు కానీ, వాళ్ళ తర్వాత వచ్చి ఋషులను రాసిన గ్రంథాలు కానీ అవి మనం ఫాలో అయ్యి ఈరోజు మనం వాస్తు అందరికీ పంచిపెడుతున్నామంటే ఆ మహానుభావుడి యొక్క పెట్టినటువంటి భిక్షానండి, విద్యనండి, ఇదంతా మనకి ఉపయోగపడుతున్నందుకు ఆయనకి శతకోటి వందనాలు.
చాలా చాలా ధన్యవాదాలండి. Thank you.